దాత వితరణ వృధానేనా అంటే అవునని అంటున్నారు చాలామంది. కొద్ది రోజుల క్రితం తెనాలిలో స్మార్ట్ ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను దాత సహకారంతో ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీ, పోలీసు తదితర శాఖల వారు వాటిని పర్యవేక్షించవలసి ఉంది. స్పష్టమైన కారణం చెప్పనప్పటికీ పట్టణంలో పలు చోట్ల ఏర్పాటు చేసిన సిగ్నల్ లైట్స్ వ్యవస్థ నిరుపయోగంగా ఉందంటున్నారు. సుమారు 25 సంవత్సరాల క్రితం కూడా తెనాలిలో ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో కూడా అవి ఫెయిల్ అయినాయి. రోడ్లు చిన్నవి కావటం, వాటిల్లో ఆక్రమణలు, వాటిని తొలగించాలనే ఆలోచన టౌన్ ప్లానింగ్ వారికి లేకపోవటం, పోలీసు శాఖలో సిబ్బంది కొరత ఉండటం తదితర అంశాల వల్ల ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థ ఫెయిల్ అయిందని పలువురు అనుకుంటున్నారు. ఏ వ్యవస్థ తెచ్చినా దాని మెయింటెనెన్స్లో సంబంధిత అధికారులు విఫలమవుతున్నారు అంటున్నారు చాలామంది. అందుకు మరో ఉదాహరణ, అప్పట్లో నాదెండ్ల మనోహర్ స్పీకర్గా సుమారు 40 లక్షల రూపాయల వ్యయంతో సీసీ కెమెరాల వ్యవస్థను ఏర్పాటు చేస్తే వాటి ఆనవాలు కూడా లేవు. అయ్యా అంగట్లో అన్నీ ఉన్నా కూడా అనే సామెత గుర్తుకు వస్తుంది అంటున్నారు తెనాలి వాసులు.